Hindu Dharmam ప్రేక్షకులకి నమస్కారం. Bathukamma పండగ శుభాకాంక్షలు. చక్కగా ఆనందంగా తెల్లవారు లేచినప్పటి నుంచి మనకి హోరెత్తిపోయేటువంటి bathukamma పాటలతోటి ఆనందం వెల్లివిరుస్తుంది. అలాగే ఏడవ రోజుకి వచ్చేసాం మనం. ఏడవ రోజు వేపకాయ bathukamma. ఇదేంటమ్మా భలే గమ్మత్తుగా ఉందేంటి అని అనిపించవచ్చు. నిజంగా వేపకాయ అంటే చేదుగా అమ్మవారికి వేపాకులు తెచ్చో వేపకాయలు తెచ్చో పెడతామని కాదు. వేపకాయ bathukamma అంటే వేపకాయలు అంటే చిన్న చిన్న ఇట్లా ఉంటాయి, ఒక ఆకుపచ్చ రంగులో, ఒక ఎల్లో, లైట్ ఎల్లో కలర్లో ఉంటాయి. అయితే ఈ వేపకాయలు కనుక దాన్ని రసం తీసి బయటకు వేస్తే దోమలు రావు. అది ఆ చేదు వల్ల ఆ వాతావరణం అంతా శుభ్రం అవుతుంది. అసలు వేప చెట్టు మహావృక్షం మనకి. అసలు ఆ వేప అనే మాట అంటే చాలు ఎంతో శక్తివంతమైనటువంటిది. వేపాకు తినచ్చు, వేప పుల్ల వాడుకోవచ్చు, వేప పెద్ద పెద్ద కాండాలు వాడవచ్చు, బెరడు వాడవచ్చు, ఇన్ని ఉపయోగపడతాయి. కాబట్టి మనము వేప అనంగానే మహావృక్షము లక్ష్మీదేవి, లక్ష్మీప్రదం. ఎవరైతే తెల్లవారు లేచి వేప చెట్టుకు దండం పెట్టుకుంటారో ఆ ఇంట్లో లక్ష్మి తాండవిస్తూ ఉంటుంది. అంతటి ప్రతీకమైనటువంటిది. కానీ పెద్ద పెద్ద వృక్షాలు పెట్టుకునేటువంటి అవకాశం మనం హైదరాబాదు లాంటి నగరాలలో పొందలేకపోతున్నాం. కానీ వీధుల్లో పెట్టుకోవచ్చు, అంటే రోడ్లల్లో పెట్టుకోవచ్చు. ఈ పండగలన్నీ కూడా పల్లెటూరు వాతావరణంలో జరిగేవి కాబట్టి ఆ పల్లెటూరు వాతావరణంలో బ్రహ్మాండంగా ఇలాంటి చెట్లన్నీ మనకు కనపడుతూ ఉంటాయి. వేప చెట్టు, బిల్వ చెట్టు, మారేడు చెట్టు, రావి చెట్టు, ఇలాంటి పెద్ద పెద్ద చెట్లన్నీ కనిపిస్తాయి. సిటీల్లోకి వచ్చేసరికి పండగలైతే మనం ఆచరిస్తున్నాం కానీ పెద్ద చెట్లని ఇళ్ల దగ్గర అయితే మనం పెట్టుకోము. చక్కగా ఇళ్ల దగ్గర కూడా చుట్టూత రోడ్ల దగ్గర చెట్లని పెంచాలి, చెట్లని కొట్టకూడదు. bathukamma పండగ మనకి నేర్పించింది ఏమిటి అని అంటే చక్కగా చెట్లని పెంచుకోవాలి, మొక్కలను పెంచాలి, పువ్వులు మనమే ఇళ్లల్లో చక్కగా పూల మొక్కలను పెంచుకోవాలి. ఒక సంవత్సరం రోజులు మీరు చక్కగా పూల మొక్కలను పెంచుకుంటే bathukamma పండగ నాటికి 9 రకాల పూలు మన ఇంట్లోనే మనము చక్కగా కొనకుండా తెచ్చుకోవచ్చు. ఏమండి, అన్ని చోట్ల పెరగగలిగిందే గూనగ, అలాగే తంగేడు, అలాగే సీతమ్మ వారి జడకుప్పెలు, ఆ చామంతి చెట్లు, చామంతిలో రంగురంగుల చామంతులు, బంతి పువ్వులు, బంతులలో రంగుల చెట్లు, ఇలాంటివన్నీ మనం తయారు చేసుకోవచ్చు. అంటే ఎలాగా, ఒక సంవత్సరం రోజులు మీరు కష్టపడండి, మీ ఇంట్లో 9 రకాల పూల కుండీలు తెచ్చిపెట్టుకోండి. ఆ పూలన్నింటినీ మన చెట్లని మేడ మీద పెట్టుకోవచ్చు, అపార్ట్మెంట్ అయితే ఆ బాల్కనీల్లో పెట్టుకోవచ్చు.
ఓ తమలపాకు తీగని పెంచుకోవచ్చు. ఇలా అన్నీ మన ఇంట్లో చేసుకుంటే మనకేంటి, చెట్లని పెంచుకునే అవకాశాలు ఏర్పడతాయి, అలవాటు అవుతుంది, పర్యావరణం బాగుంటుంది. అయితే ఇవన్నీ అమ్మవారు చెప్పడం కోసమనే ఇట్లా వేపకాయ బతుకమ్మ అనే ఒక చక్కటి పేరు పెట్టడం జరిగింది. మరి ఏం చేస్తాం ఈ వేపకాయ బతుకమ్మ రోజు అంటే, మనం పొద్దున్నే ఆ రోజు ఎన్నో రోజు అవుతుంది మనకి, 7వ రోజు అవుతుంది. ఆ 7వ రోజు వేపకాయ బతుకమ్మని తయారు చేసుకోవడం, ఆ ఏడు అంతరాలని పెట్టుకోవడం, పువ్వులన్నిటినీ చక్కగా హాయిగా ఒక తమలపాకు తీసుకుని వచ్చి పెట్టి గౌరమ్మని తయారు చేసుకోవడం, అన్నీ సిద్ధంగా దేవుడి దగ్గర పెట్టి అమ్మవారికి గౌరీ అష్టోత్తరం చదువుకుని అమ్మవారికి నైవేద్యం తయారు చేసుకోవాలి. ఏం తయారు చేసుకుందాము అని అంటే వేపకాయ లాంటివి బెల్లంతో నువ్వులు, బెల్లము, కాస్తన్ని పప్పులు అన్నీ కలిపిన పొడి తయారు చేసుకుని దాంతో చిన్న చిన్న ఉండలు తయారు చేసుకొని వేపకాయ ఆకారంతో తయారు చేసుకుని వాటన్నిటినీ అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. పెట్టినట్టయితే అప్పుడు అమ్మవారికి అవి పెట్టడం, పిల్లలందరికీ అవి పెడితే ఇందులో చక్కటి పోషక విలువలు ఉన్నాయి, పప్పులో ప్రోటీన్స్ ఉంటాయి. మనం ఏది ఆహారంగా తీసుకున్నా దానిలో ఆరోగ్యకరంగా ఉండేటువంటివి, సులభంగా జీర్ణమయ్యేటువంటివి, అందుబాటులో ఉండేటువంటివి, ఇంట్లో ఉండే పోపుల డబ్బాలో ఉండేవి మాత్రమే ఈ బతుకమ్మ పండక్కి నైవేద్యంగా పెట్టుకుంటాం. ఎక్కడికి పరిగెత్తక్కర్లేదు, రూపాయలు రూపాయలు ఖర్చు పెట్టక్కర్లేదు, ఉన్నదాంతో సంతృప్తిగా చేసుకోవచ్చు, ఆనందంగా ఉండొచ్చు. ఆనందం మాత్రం ఇంత కొనుక్కోవచ్చండి. అందరితోటి కలిసిమెలిసి 9 రోజులు అయ్యో అప్పుడే అయిపోయిందా అన్నట్టు ఉండాలే తప్ప మిగతా పండగలకి ఒళ్ళంతా హూనము, మనం డబ్బులు విపరీతంగా ఖర్చు పెట్టడం. దీపావళి పండగ అంటే టపాకాయలకు ఓ డబ్బులు పెట్టేస్తాం. అలాగే ఇంకేదైనా పండగలంటే వాటికి డబ్బులు పెట్టి అవి తీసుకొచ్చి ఇవి తీసుకొచ్చి ఏదో తల్లాడుతూ ఉంటాం. అలా వద్దు. ఈ పండగకి మన ఇంట్లో ఉండేటువంటి పువ్వులన్నింటినీ సేకరించుకోవడం, పిల్లలకి సేకరించే అలవాటు చెయ్యాలి. తర్వాత పిల్లలకి చెట్లు పెంచే అలవాటు చెయ్యాలి. అలాగే ఏ పువ్వు ఏ కలర్లో ఉందో ఆ పువ్వు పేరేంటో చెప్పాలి. మనకి ప్రకృతిలో ఏమేమి దొరుకుతున్నాయో వాళ్ళకి చెప్పాలి. ప్రకృతిలో జరిగిన వాటి కథ ఏంటో చెప్పాలి. మనం అందరం సంఘటితంగా ఎందుకు ఉండాలి, ఎలా సంఘీభావంగా ఉండాలో చెప్పగలిగేవన్నీ కూడా మన బతుకమ్మ పండగే. ఆ బతుకమ్మ పండగ రోజు, ఈ వేపకాయ బతుకమ్మ రోజు మనం చేయవలసింది ఏంటి అని అంటే అమ్మవార్లను తయారు చేసుకోవడం, చుట్టుపక్కల వాళ్ళందరినీ పిలవడం. దేవీ నవరాత్రులలో సప్తమి రోజు చక్కగా మనకి ఈ 7వ రోజు అంటే షష్ఠి అవుతుంది మనకి. అంటే 8వ రోజు 9వ రోజు దుర్గాష్టమి కాబట్టి మనకి షష్ఠి అవుతుంది, కాత్యాయని అమ్మవారు అవుతుంది. అందువల్ల ఆ అమ్మవారికి ఏమేం నైవేద్యాలు పెట్టి ఏం పూజలు చేసుకుంటామో అవన్నీ అయిన తర్వాత చక్కగా మన బతుకమ్మని పెట్టుకుని ఈ పుష్పాలన్నిటి కూడా పూజ చేసుకుంటూ, ఇంకా బాగా వచ్చిన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, బాగా పాటలు పద్యాలు పాడుకునే వాళ్ళన్నీ పాడుకోవచ్చు. అష్టోత్తరాలు చదువుకోవాలంటే చదువుకోవచ్చు. బతుకమ్మ పండగ అవి చెయ్యొచ్చు ఇవి చెయ్యకూడదు అని ఎక్కడా శాస్త్రంలో లేదు. అందరూ చేయవచ్చు. మేమే Telangana వాళ్లే చేయాలి, ఆంధ్ర వాళ్ళు చేయకూడదు, మహారాష్ట్ర వాళ్ళు చేయకూడదు, అలా ఏమీ లేదండి. పుష్పాలు అనేవి అందరం వాడతామా లేదా? పుష్పాలు అనేవి, ఈ పువ్వులు అనేవి ప్రకృతిలో లభించేవి. ప్రకృతిని ఆరాధన చేసే విధానమంతా మనకి బతుకమ్మ పండగలో ఉన్నది కాబట్టి ప్రకృతిని పాడు చెయ్యొద్దు, పర్యావరణాన్ని పాడు చెయ్యొద్దు అని చెప్పడానికి అందరం సంసిద్ధులం అవ్వాలి కదండి. వీళ్ళే చెయ్యాలి వాళ్లే చెయ్యాలని లేదు. కానీ అందరూ ఏమనుకుంటారంటే మాకు తెలియదు, మేము ఎప్పుడూ చేయలేదు, అసలు ఈ బతుకమ్మ పండగ అంటే ఏమిటో తెలియదు అనుకున్న వాళ్ళకే నేను ఇంత విపులీకరించి చెప్తున్నది. బతుకమ్మ పండగ అందరూ చేసుకోవచ్చు. పుష్పాలు తీసుకొని వచ్చి పెట్టుకోవడం కష్టమైన పని కాదు. పువ్వులని అమ్మ మాకు బతుకమ్మ పేర్చడం రాదు అంటారు కొంతమంది. పేర్చడం రాని వాళ్ళకి నేను ఒక టెక్నిక్ చెప్తాను. చక్కగా పువ్వులన్నింటినీ ఒక సూది పెట్టి ఒక దారం పెట్టి చక్కగా ఇట్లా మాలలాగా గుచ్చండి. గుచ్చిన తర్వాత ఏం చేస్తారంటే వాటిని ఇలా చుట్టుకోండి. ఒక్కొక్క మాల దానింబడి దానింబడి అలా చుట్టుకొని వాటన్నిటినీ విడిపోకుండా ఉండడానికి సన్నటి పుల్లలు ఏదైనా ఇట్లా అడ్డంగా పెట్టి పైన దారం కట్టండి, కింద నుంచి దారాలు ఇట్లా కట్టండి. చక్కగా రంగురంగుల దారాలు కట్టండి. పసుపు రంగు దారం, ఎర్ర రంగు దారం, ఆకుపచ్చ రంగు దారాన్ని సన్నగా కట్టకాట్ల కట్టి పైన అమ్మవారిని చక్కగా కూర్చోపెట్టి అప్పుడు అమ్మవారికి బొట్టు అవన్నీ పెట్టుకున్న తర్వాత మనం చక్కగా పాటలు పాడుకోవచ్చు. ఆ పాటలు పాడుకుని ఆ అమ్మవారికి ప్రదక్షిణలన్నీ చేసి అందరం ఒకళ్ళనొకళ్ళు ముచ్చటించుకున్న తర్వాత హాయిగా ఉంటుంది. దీనికి ఎవరైతే ఏంటండి, వాళ్లే చెయ్యాలి వీళ్ళే చెయ్యాలని ఎక్కడా రాసి పెట్టలేదే, ఎవరైనా చెయ్యొచ్చు. పూర్వ సువాసినులు ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళు కూడా హాయిగా ఆరోగ్యంగా తిరగండి, దాని చుట్టూతా తిరగండి, అమ్మవారిని కోరుకోండి, మాకు ఆరోగ్యాన్ని ఇవ్వండి అని కోరండి. ఎంత ఆరోగ్యం వస్తుందండి ఆడవాళ్ళకి. పువ్వులను కోసుకురావడం ఒక ఆరోగ్యం. అంటే చెయ్యి ఇలా ఇలా పెట్టి ఇలా కొయ్యడం, అప్పుడు ఈ భుజము ఈ చేతులు పనిచేస్తాయి. ఎంతటి ప్రాణాయామం చేస్తామో తెలుసా అండి. తెల్లవారుజామునే లేస్తాం.
అంటూ ఉంటాం. అది ఎంతో ఉపయోగకరం. తర్వాత యోగా సంబంధించిన విషయాలన్నీ అందులో కనపడతాయి. చేతులు, భుజాలు, కాళ్ళు అన్నీ పనికొస్తాయి. అన్నిటికీ ఎక్సర్సైజ్ అవుతుంది. అన్నీ తీసుకొస్తాం. తీసుకొచ్చిన తర్వాత ఫస్ట్ సంతోషంగా ఉంటాం. మీరు చూడండి, పువ్వులను చూస్తే ఎవరికైనా సంతోషం వస్తుంది. అదే దానిలో ఉండే గొప్పతనం. ఈ పిచ్చి పిచ్చి పువ్వులన్నీ తీసుకురాకండి. పిచ్చి పువ్వులు అంటే అర్థం ఏంటి? కాగితం పూలు, ఆకుల మీరే తయారు చేసి ప్లాస్టిక్ పువ్వులు, ఇవన్నీ పెట్టకూడదండి బతుకమ్మ అంటే. దయచేసి ఇవన్నీ పెట్టి నీళ్ళల్లో పడేసి నీళ్ళని కలుషితం చేయకండి. మంచి ఫ్రెష్గా ఉండే పూలు. ఆ అమ్మవారు అంతా ఎక్కడ ఉంటుంది అంటే చక్కటి పూలల్లో ఉంటుంది. ఆ అమ్మవారు చైతన్య శక్తినిచ్చేది పుష్పంలోనే. అందువల్ల ఆ యొక్క పరిమళం మనకు అవసరము. దానిలో వచ్చే సువాసనలన్నీ మన ఆరోగ్యానికి మంచిది. మనం ఏవైతే మంచి గాలి పీలుస్తామో మనకి శ్వాస అంతా, ఈ శ్వాసనాళమంతా శుభ్రత అవుతుంది. అందుకే పూల చెట్ల దగ్గరికి వెళ్ళమంటాం. తల్లో పువ్వులు ఎందుకు పెట్టుకోవాలి? దాని నుంచి మనకు వచ్చేటువంటి పరిమళం వల్ల ఆరోగ్యవంతంగా ఉండవచ్చు. మీకు మల్లె పువ్వులు, మంచి మంచి సువాసనలు ఇచ్చే అన్ని పూలు సువాసనలు వస్తాయి కదండి. సంపెంగ పువ్వులు, వీటితో నూనె తయారు చేస్తాం మనం. అంటే మనం పుష్పాలను ఎన్ని రకాలుగా ఉపయోగిస్తున్నాం? పుష్పాలతోటి నూనె తయారు చేయవచ్చు, అగరబత్తీలను తయారు చేయవచ్చు. భగవంతుడు ఆరాధన అయిపోయాక వాటిని వృధాగా పారేయక్కర్లా, వాటిని అన్నిటినీ మనం సేకరించుకుని చక్కగా నూనెలు తయారు చేసుకోవచ్చు. తర్వాత వాటిని అగరబత్తీలు తయారు చేసుకోవచ్చు, ఉపయోగించుకోవచ్చు కూడా. అంటే మనం ప్రకృతితోటి మమేకమై ఉండేటువంటి విషయాలన్నీ బతుకమ్మే మనకు నేర్పించింది. అందుకే ఆవిడ బతుకమ్మ అయింది. బ్రతుకుని కోరేటువంటిది, బ్రతుకు ఇచ్చేటువంటిది, బ్రతుకుని నేర్పేటువంటిది. ఇన్ని విషయాలు ఉన్నాయి కాబట్టే బతుకమ్మ పండగ అంటే చాలా గొప్ప పండగ, విశేషమైన పండగ, ఆనందమైన పండగ, కళ్ళకి ఇంపైన పండగ. ఇంత చక్కటి పండగ ఉంటే ఎందుకు వదులుకోవాలండి? మాకు లేదు, మేము చెయ్యలేము, మీరు చేస్తారు అలా ఎప్పుడు అనుకోకండి. అందరం కలిసి చేసుకుందాం. చక్కగా ఈ వేపకాయల్లాగా ఉండేటువంటి ప్రసాదాన్ని చక్కగా తయారు చేసుకుందాం. పిల్లలకు కూడా చెప్దాం, అరే ఇలా చెయ్యండి అర్రా మీరు, నేను మొత్తం పిండి తయారు చేస్తాను, చిన్న చిన్న ఉండల్లాగా చెయ్యండి, వాటిని అన్నిటి అమ్మవారికి నైవేద్యం పెడదాం. పెట్టాక మీ ఫ్రెండ్స్ అందరినీ పిలవండి, మీ ఫ్రెండ్స్కి కూడా ఇద్దాం. అంటే వాళ్ళకి ఐకమత్యత ఏర్పడుతుందిగా. ఇప్పుడు రోజుల్లో ఎలా ఉన్నారు, ఎంతసేపటికి వాళ్ళ చేతిలో అరచేతిలో ఉండేటువంటి ఆ ఫోన్ తప్ప వాళ్ళకి ఏది తెలియదు. ఇంట్లో ఎవరున్నారో కూడా వాళ్ళకి తెలియదు. అమ్మమ్మ ఉందా, నాయనమ్మ ఉందా, తాతున్నారా, అత్తలున్నారా, ఎవరికి, ఎందుకంటే వాళ్ళు కూడా ఆ బిజీలో ఉంటున్నారు కాబట్టి ఇళ్లల్లో ఒకళ్ళకొకళ్ళు మాట్లాడుకోవటం లేదు. ఇంకా వాళ్ళకి ఏం తెలుస్తుంది? అందుకని ఈ పండగలు ఉన్నాయనుకోండి, వీటి కోసం ఇవన్నీ తెలుసుకుంటారు. చక్కగా పువ్వులను తీసుకురావాలంటే అమ్మ చెప్తుందిగా, ఏ పూలు కోసుకురాపోండి అంటే పూలు కోసుకొస్తారు చక్కగా. పేర్చండి, మీరే పేర్చండి, వాళ్ళతోటి పేర్పించండి. అప్పుడు ఆ కాసేపన్నా మీకు ఆ ఫోన్ పక్కకి వెళ్ళిపోతుందిగా. నైవేద్యం తయారు చేద్దాం రండర్రా అని అమ్మ చెప్పాలి. అప్పుడు నైవేద్యం తయారు చేస్తారు. ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం? ఇవి తింటే మనకి బలం వస్తుంది, అమ్మవారి తిని మనకి ఇస్తుంది హాయిగా. తర్వాత మనం ఫ్రెండ్స్కి ఇస్తాము, అందరితో షేర్ చేసుకుంటాము. వాళ్ళకి ఆ షేర్ చేసే అలవాటు చేయలేదనుకోండి, పెద్దయ్యాక అది రాదు. అందువల్ల ప్రతి విషయం కూడా చిన్నప్పటి నుంచే నేర్చుకోవాలి. అదే ఈ పూలు చెప్పేది కూడా 1 1 1 1 ఇట్లా 9 అంతస్తులను మనం కట్టుకుంటాం. దాన్నే 9 అంతరాలు, అదే నవావరణలు, ఆవరణకొకటి ఆవరణకొకటి ఇలా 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 అమ్మవారు బిందు స్వరూపంలో ఉంటుంది. అదే నవావరణ పూజ అంటే అంతకు మించింది ఏమీ లేదు. అదే మణిదీప వర్ణన చేసుకోవచ్చు, అలాగే మన లలితా సహస్రం చేసుకోవచ్చు, అలాగే ఖడ్గమాల చేసుకోవచ్చు, దేవీ అపరాధ స్తోత్రం చదువుకోవచ్చు, కనకధారా స్తోత్రం ఎన్ని స్తోత్రాలు ఉన్నాయో అమ్మవారికి అవన్నీ చదువుకోవచ్చు. అవన్నీ మాకు రావండి, ఇవన్నీ మేము చెయ్యలేము, ఏమక్కర్లే. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలు చక్కటి పాటలు పాడుకుందాం. పాటలన్నీ పాడుకుంటూ చప్పట్లను కొట్టుకుంటూ హాయిగా ఆటలాడుకుంటూ ఒకళ్ళతో ఒకళ్ళతో హాయిగా నవ్వుకుంటూ మనం మాట్లాడుకుందాం, సంతోషాన్ని వ్యక్తపరుద్దాం. ఆనందంగా ఉండి ఆరోగ్యాన్ని పొందితే సంవత్సరం దాకా మనకి ఈ ఆరోగ్యం ఉంటుంది. ఇది పోదు. ఇంకా అలాగే ఉంటే రోజు మనకేమవుతుంది, ఇరుగు పొరుగు వాళ్ళు కనిపించినప్పుడల్లా పలకరించుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు. ఈ సంఘటిత శక్తిని ఇచ్చేదే మనకి bathukamma. అందుకే bathukamma పండుగ చాలా విశేషమైన పండగ కాబట్టి ఇంత విశిష్టత ఉంది. సరదాగా వేపకాయ బతుకమ్మని మనం చేసుకుందాం. చక్కగా hindu dharmam ప్రేక్షకులందరికీ మరొకసారి శుభాకాంక్షలు చెప్తున్నాను.